కాసేపట్లో MLAల అనర్హత పిటిషన్ పై విచారణ జరగబోతోంది. ఇప్పటికే ఎమ్మెల్యేలు వివేక్, జగదీష్ తో పాటుగా ఇరుపక్షాల అడ్వకేట్లు కూడా అసెంబ్లీకి చేరుకున్నారు. ప్రధానంగా విచారణ జరగబోతోంది ఇద్దరు ఎమ్మెల్యేలు తెల్లం వెంకట్రావు, డాక్టర్ సంజయ్లపై. అయితే తెల్లం వెంకట్రావుపై బీఆర్ఎస్ ఎమ్మెల్యే వివేకానంద ఫిర్యాదు చేస్తే సంజయ్ పై ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి ఫిర్యాదు చేశారు. ఈ మేరకు ఇద్దరు ఎమ్మెల్యేలు అక్కడికి చేరుకున్నారు. అడ్వకేట్స్ కూడా అసెంబ్లీకి చేరుకున్నారు. ఈ నెల పదమూడు వరకు విచారణ ప్రక్రియ జరగబోతోంది. ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్లపై విచారణకు సంబంధించిన లేటెస్ట్ డీటెయిల్స్ మా ప్రతినిధి అశోక్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. అశోక్, ఎన్ని గంటలకు ప్రారంభం కాబోతోంది విచారణ?
యా కొద్దిసేపటి క్రితమే విచారణ అయితే ప్రారంభమైంది. ఎవరైతే ఆరోపణలు ఎదుర్కొంటున్నారో వాళ్ళకి సంబంధించినటువంటి అడ్వకేట్లు ఇక్కడికి రావడం జరిగింది. ఎవరైతే ఆరోపణలు చేశారో ఆ ఎమ్మెల్యేలు స్వయంగా ఇక్కడికి రావడం జరిగింది, బీ బీఆర్ఎస్కి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు. అయితే విచారణ ప్రారంభమైంది. స్పీకర్ మార్నింగ్ ఇక్కడికి చేరుకోవడం జరిగింది. ఆయన ఛాంబర్లో అయితే కోర్టు ప్రొసీడింగ్స్ ఉంటాయో దాని ప్రకారంలో విచారణ అయితే కొనసాగుతుంది. గతంలోనే పది మంది ఎమ్మెల్యేలలో నలుగురికి సంబంధించినటువంటి విచారణ అయితే అయిపోయింది. దానికి సంబంధించి టూ టైమ్స్ కూడా విచారించడం జరిగింది. అయితే దానికి సంబంధించినటువంటి నిర్ణయాన్ని రిజర్వ్లో పెట్టినట్టుగా తెలుస్తుంది. మిగతా నలుగురికి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి విచారణ ఈ రోజు, రేపు, అలాగే పన్నెండు పదమూడు తారీఖు రోజు కూడా కొనసాగనుంది. సో ఈ రోజు కేవలం ఎవరైతే ఆరోపించబడ్డారో వాళ్ళకి సంబంధించినటువంటి అడ్వకేట్లు, ఎవరైతే ఆరోపణలు చేశారో వాళ్ళకి సంబంధి వాళ్ళకి సంబంధించినటువంటి అడ్వకేట్లతో క్రాస్ ఎగ్జామినేషన్ చేయనున్నారు. మరొకసారి పన్నెండో తారీఖు రోజు, పదమూడో తారీఖు రోజు వాళ్ళకి సంబంధించి ఆరోపణలు ఎదుర్కొన్నటువంటి నేత నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ అడ్వకేట్లు వీళ్ళతో విచారించే అవకాశం కనిపిస్తుంది. మొదటి నుంచి చూస్తున్నాం పార్టీ మారలేదని వాళ్ళు, లేదు పార్టీ మారారని దానికి సంబంధించినటువంటి ప్రూఫ్స్ అన్నీ ఉన్నాయని కూడా వీళ్ళు కూడా చెప్తున్న నేపథ్యంలో స్పీకర్ ఎలాంటి నిర్ణయం తీసుకోబోతారో మాత్రం వేచి చూడాల్సిన అవసరం కనిపిస్తుంది. మెయిన్గా మొత్తంగా ఎనిమిది మందికి సంబంధించినటువంటి ఎమ్మెల్యే ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి విచారణ అయితే స్పీకర్ చేరినట్టుగా దానికి సంబంధించినటువంటి సర్కులం కూడా పాస్ చేయడం జరిగింది. కానీ ఎవరైతే ఈ శ్రీహరి కావచ్చు, కడియం శ్రీహరి కావచ్చు, దానం నాగేందర్కి సంబంధించినటువంటి విచారణ ఏ విధంగా ఉండబోతుంది, వాళ్ళు ఇప్పటివరకు కూడా ఎలాంటి రిప్లై ఇవ్వలేదు, విచారణ కూడా అటెండ్ కావలేదు. కానీ వాళ్ళకు విచారిస్తే ఏ విధంగా నిర్ణయం ఉండబోతుందని మాత్రం ఆసక్తికరంగా ఎదురు చూస్తున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఈ రోజు అలాగే పన్నెండు పదమూడో తారీఖు రోజు జరిగిన తర్వాత స్పీకర్ ఏ విధంగా నిర్ణయం తీసుకుంటారో మాత్రం వేచి చూడాల్సిన అవసరం కనిపిస్తుంది. అలాగే ఇప్పటికే హైకోర్టులో, సుప్రీంకోర్టులో కూడా అటు స్పీకర్ ఒక గడువు కావాలని చెప్పిన నేపథ్యంలో ఈ మొత్తం విచారణ కొనసాగిన తర్వాత ఎలాంటి నిర్ణయం ఉండబోతుందో మాత్రం వేచి చూడాల్సిన అవసరం కనిపిస్తుంది.
Right, thank.